चेक किया मैंने। डॉक्टर
नहीं,
आप बोलो, आप बोलो।
लोग ये सोचते हैं आप
बचपन ये कंप्लेंट नहीं है, 10 कंप्लेंट है।
आ गया हम लोग का दिल्ली में, हम लोग क्या करना मालूम नहीं पड़ेगा।
शाना बन रहा है यहाँ पर?
वो 14 साल का बच्चा
अरे उसको था तो तुम मरेंगे जो फिर साला तो मरेगा कैसे? अच्छी
ए, पानी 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 छोड़।
दो बच्चे उसके।
छोटे छोटे बच्चे।
గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ముంబైలో కామాఠీపురా ప్రాంతంలో ఉండే ఒక ముస్లిం డాక్టర్ ఒక హాస్పిటల్ నడుపుతున్నాడు అనమాట. అతను ఏం చేశారంటే, అతని దగ్గరకు వచ్చే హిందూ మగవారు, ప్రత్యేకించి అక్కడ మరాఠీలు మార్వారీలు ఉంటారు కదా, వాళ్ళ మగవారు ఎవరైనా కూడా హాస్పిటల్కి వెళితే ఏదైనా అనారోగ్య సమస్య కారణంగా వాళ్ళకి వాళ్ళల్లో ఉండే మగతనం లేదా పురుషత్వము పోయే విధంగా, వాళ్ళు నపుంసకులు అయిపోయే విధంగా, వాళ్ళకి వ్యంధ్యత్వం కలిగే విధంగా ఇంజక్షన్లు వేశాడు. అలా అతను చాలా మందిని చేశాడు. తర్వాత ఏం చేశాడంటే, తన దగ్గరకు వచ్చే ఈ హిందూ పురుషులలో వ్యంధ్యత్వం కలగడం అంటే ఈ శృంగారపరమైన సామర్థ్యం పూర్తిగా తగ్గిపోవడం జరిగిన తర్వాత నిదానంగా వాళ్ళ మహిళలు భార్యలతో మాట్లాడి వాళ్ళను వంచించి వాళ్ళను ముస్లిం మగవారికి పరిచయం అయ్యేలాగా, వాళ్ళతో స్నేహం నెరిపేలాగా ఏర్పాటు చేశాడు. ఇదంతా కూడా అతను ఒక పథకం ప్రకారం చేస్తున్నాడు. ఈ విషయాలు కంప్లీట్గా రిపోర్టుతో సహా వెలుగులోకి వచ్చాయి. అప్పుడు అతని హాస్పిటల్కి వెళ్ళే ఈ హిందువులు ఎవరైతే ఉన్నారో, ఎవరు ఈ బాధలు పడిన వాళ్ళు ఉన్నారో మొత్తం వెళ్ళి అతనికి వార్నింగ్ ఇచ్చారు, దేహశుద్ధి కూడా చేశారు, కేసు కూడా ఫైల్ చేశారు. వీళ్ళందరూ ఇలాగా ఉంటారు అనేసి మనం చెప్పం, కానీ అలా చెప్పడం కూడా తప్పే. ఎక్కడైనా సరే ధర్మం అధర్మం రెండూ ఉంటాయి, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. కానీ వీళ్ళు వీళ్ళ చదువుని, అలాగే వీళ్ళకుండే పలుకుబడిని, వీళ్ళ టాలెంట్ని అన్నిటినీ కూడా ఇలాంటి పిచ్చి పనుల కోసం, సాటి హిందువులను నాశనం చేసే పనుల కోసం వాడుతున్నారు అంటే ఇది ఇక ఏం చెప్పాలి చెప్పండి. ఎంత దౌర్భాగ్యకరమైన విషయము. ఎలాంటి సమాజంలో బ్రతుకుతున్నాం మనం. వీళ్ళు చేసే పనుల వల్ల ఏదంటే, వీళ్ళలో ఎవరైనా మంచి వాళ్ళు అనుకోండి, వాళ్ళ మీద కూడా నమ్మకం పోతుంది. వీళ్ళని కూడా ఏం నమ్ముతాంలే, వీళ్ళందరూ ఇలాగే ఉన్నారు అనే ఒక పరిస్థితి వచ్చేస్తుంది. అసలు కలలో కూడా ఇలాంటి ఆలోచనలు చేయలేం మనం. కావాలంటే ఏదైనా హాస్పిటల్ పెట్టేసుకుంటే ఫీజులు ఎక్కువ తీసేసుకుంటారు, అక్కర్లేని మందులు ఎక్కువ రాసేసి 3 పూట్ల వాడండి అని చెప్తారు. ఆ మందుల షాపులు, హాస్పిటల్స్ నడవాలి కాబట్టి అలాంటి డాక్టర్లు మనం సమాజంలో చూస్తుంటాం, వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. కానీ దారుణంగా ఒక మనిషికి తను ప్రమాదంలో పడిపోయి తన జీవితం నాశనం అయిపోయి తనకు అనారోగ్య కారణమై ప్రాణాల మీదకి వచ్చే ఇంజక్షన్లు వాళ్ళకే తెలియకుండా వాళ్ళ శరీరాలకు వేస్తున్నారంటే ఎంత కసాయి ప్రవృత్తి ఉంటే చేస్తారండి ఈ పనులు. చూస్తూ చూస్తూ ఉత్త పుణ్యానికి ఏ తప్పు లేకుండా పక్కనోడి మీద ఒక దెబ్బ వేయాలన్నా ఒకటి తిట్టాలన్నా కూడా ఆలోచిస్తామే మనము. వీడు మన పట్ల ఏం అపచారం చేయలేదు కదా, ఎందుకు ఈ విధంగా అని ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకుంటామే. అన్యాయంగా తన పట్ల ఏ విధమైన ద్రోహము చేయలేదు, తనకి ఏ అన్యాయము అధర్మము చేయలేదు, తనను బాధ పెట్టలేదు, పైగా డాక్టర్ అనేసి గౌరవించి బోలెడు ఫీజులు కట్టి నమ్మి డాక్టర్ దగ్గరికి వస్తే ఈ డాక్టర్ చేసిన పనులు ఇవి. హిందువులు ఎవరెవరైతే తన దగ్గరకు వస్తారో వాళ్ళందరినీ టార్గెట్ చేసి వాళ్ళకి నపుంసకత్వం కలిగేలాగా ఇంజక్షన్లు వేసేసి ఆ తర్వాత నిదానంగా వాళ్ళ భార్యలను కూడా అప్రోచ్ అయ్యి భార్యల్ని ఇతని తాలూకా వాళ్ళ దగ్గరికి తార్చుతున్నాడు. ఏం చెప్పాలంటే ఏం చేయాలంటే ఇలాంటి వాళ్ళని చెప్పండి, మీరే చెప్పండి. మనకి సాంప్రదాయంలో ఏముంటుందో తెలుసునా? వైద్యో నారాయణ హరి. వైద్యుడిని నారాయణ స్వరూపంగా భావిస్తాం, ఎందుకంటే ప్రాణాలు పోసేవాడు కాబట్టి. అతడు ఎవరైనా ఏ జాతి వాడైనా వైద్యుడు అంటే మనకి అనారోగ్యం ఉన్నప్పుడు వెళితే ఏదన్నా ట్రీట్మెంట్ చేస్తారేమో, మందిస్తారేమో, బాగుపడతాం కదా అని ఆశతోటి వైద్యుడి దగ్గరికి పెడతాము. డాక్టర్ అంటేనే సమాజంలో గౌరవం ఉంటుంది. డాక్టర్ గారు కనపడితేనే ముందు మనం లేచి నిలబడతాం, నమస్కారం చేస్తాం. తను చిన్న చితకా డాక్టర్ అయినా కూడా డాక్టర్ గారు అని పిలిచి చాలా గౌరవిస్తామే. ఆ పవిత్రమైన ఒక వైద్య వృత్తిలో ఉండి ఇతడు చేస్తున్న నీచమైన పనులు చూడండి. సభ్య సమాజము సిగ్గుతో చచ్చిపోవాలి అలాంటి పనులు అండి ఇవి. దౌర్భాగ్యమైన పనులు ఇవి, పరమ దుర్మార్గమైన పనులు ఇవన్నీ. ఏం చేశారండి హిందువులు చెప్పండి? ఇతడి జోలికి వచ్చాడా? ఇతను ఏమైనా అన్నారా? ఇతనికి ఏమైనా ద్రోహము, దుర్మార్గము, అన్యాయం చేశారా? ఎందుకు ఇంత ఉగ్రవాదము? ఎందుకు ఇంత మతోన్మాదము? నీతో పాటు ఉంటున్న ఒక సాటి వ్యక్తి తన ధర్మాన్ని తాను పాటించుకోకూడదా? తన పద్ధతి ప్రకారం తను బ్రతుకు గడుపుకోకూడదా? నీ మతం వాడు కాకపోతే ఇంత నీచమైన అకృత్యాలకు పాల్పడతావా నువ్వు? ఇదే చెప్పాడా దేవుడు నీకు? నీ పుస్తకం ఇదే చెప్తుందా? నేను ఇంతకు ముందు ఒక వీడియో చేశానండి, మీకు గుర్తుందో లేదో. మన వాళ్ళే, మన ఛానల్ ఫాలోవర్సే, పాప సాంప్రదాయ కుటుంబంలో వాళ్ళు ఆరోగ్యం బాగాలేక చూపించుకోవడానికి వెళితే ఆ హాస్పిటల్లో ల్యాబొరేటరీలో ఉన్న ల్యాబ్ టెక్నీషియన్ టోపీ మతం వాళ్ళ పద్ధతి చూసి వీళ్ళు చాలా సాంప్రదాయ హిందూ కుటుంబంలో వాళ్ళు అని గమనించి వాళ్ళు ఏమి చేయాలి అక్కసు తీర్చుకోవడానికి వాళ్ళకి హెచ్ఐవి ఉన్నట్లుగా రిపోర్టుల్లో రాశాడు. బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత హెచ్ఐవి ఉన్నట్టు రిపోర్ట్ ఇచ్చారు. అవి చూసుకొని వాళ్ళు చాలా నెలల పాటు నరక యాతన అనుభవించారు. ఒకళ్ళకు ఉంది, వాళ్ళ నుండి ఇంకొకరు కూడా వచ్చింది, హెచ్ఐవి వచ్చేస్తుందని తెలియజేశారండి. నరక యాతన అనుభవించారు వాళ్ళు. తర్వాత మరలా హెల్త్ ఏ కండిషన్లో ఉందో చెక్ చేయించుకోవడానికి కొన్ని నెలలు గడిచిపోయిన తర్వాత వేరే ఏదో హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే అవి ఏమీ హెచ్ఐవి ఉన్నట్టు రిపోర్ట్ రాలేదు. ఆశ్చర్యపోయారు, ఏంటా ఇదని. ఇంతకుముందు పాత హాస్పిటల్కి వెళ్ళి అడిగితే వాడు ఎటో వెళ్ళిపోయాడు. ఆ ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నాడు, వాడు ఉద్యోగం అనేసి ఎటో వెళ్ళిపోయాడు. వాడి అడ్రస్ ఎవరు తెలియదు, ఏ ఊర్లో ఉన్నాడో తెలియదు. ఇంకేం చేయాలి? ఏదో ఒక రకంగా హిందువులు అయితే చాలు, వాళ్ళకి ఆ సదాచారవంతులు సాంప్రదాయం పాటించే వాళ్ళకి కనపడితే చాలు, వాళ్ళని మనం ఎట్లా దెబ్బతీయాలి, ఎట్లా ఇబ్బంది పెట్టాలి, ఎట్లా ఏడిపించాలి, మన పరిధిలో మనకున్న అధికారంలోనే వాళ్ళని ఎట్లా ఏడిపించాలి, ఈ రకంగా తయారైపోతే ఏం చేయాలి చెప్పండి? వాళ్ళకి హెచ్ఐవి రిపోర్ట్ ఇచ్చారే, మనస్తాపంతో ఏదైనా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతే, అరే నాయనా సరిగ్గా బయట తినాలంటే భయం వేస్తుంది, ఉమ్మేస్తారు. వాడెవడో యూరిన్ పోసేస్తాడు జ్యూస్లో. మాంసం అమ్ముతామని చెప్పి అందులో గోమాంసం కలిపి హిందువులకు అమ్ముతారు, హలాల్ అంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేది అక్కడ ఆ ఎగ్జామ్ పేపర్స్ మొత్తం లీక్ చేసేయడము, వీళ్ళ తాలూ కావాలనే అక్కడ మార్కులు ఏం చేసేసి కాంపిటీషన్లో నుంచో పెట్టడం, హాస్పిటల్కి పోతేనేమో అక్కడ హిందువులను టార్గెట్ చేసేసి వాళ్ళ బతుకులతో ఆడుకోవడం, పండగలు చేసుకుంటే వచ్చి రాళ్ళేసి గోల్ చేయడం, హిందువులు ఆడపిల్లలు ఎక్కడైనా కాలేజీలోనో ఉద్యోగం చేసే చోట కనపడితే వాళ్ళని టార్గెట్ చేసి జిహాదీకి గురి చేయడం, గోమాతలు రోడ్డు మీద కనపడితే ఎవరు చూడకుండా చూసి గోమాతలను రేప్ చేసి వీళ్ళ లైంగిక వాంఛలు తీర్చుకోవడం. ఎన్ని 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 ఘోరాలను రోజు చూస్తున్నాము, ఎన్ని తట్టుకుంటామండి. ఇలాంటివి ఏమన్నా వచ్చినప్పుడు ప్రభుత్వాలు గట్టిగా చర్య తీసుకుని బుద్ధి చెప్పాలి. ఓట్ల కోసం వాళ్ళు ఆ పని చేయరు. ఇక్కడ బలైపోతుంది, బాధితులు అయిపోతుంది హిందువులే. ఎటు నుండి ఏ ప్రమాదం వచ్చి పడుతుందో తెలియని స్థితిలో హిందువులు ఉన్నారంటే నమ్మండి. ఇప్పుడు అంటే దేవాలయాలు సురక్షితంగా ఉండవు, గోమాతలు సురక్షితంగా ఉండవు, హిందువులు సురక్షితంగా ఉండరు. హిందువుల్లో ఆడపిల్లలకి ఇబ్బంది అనుకుంటే మగాళ్ళకు కూడా ఇబ్బంది. వీళ్ళు కానీ వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళారంటే పొరపాటున ఇట్లాంటి ఇంజక్షన్లు వేసేస్తే వాళ్ళని నపుంసకులం చేసి పడేయడం. ఎంత నీచమండి, ఎంత దారుణమండి. ఇట్లాంటి పనులు చేసేసి మళ్ళీ వీళ్ళ ఇళ్ళ ఎవరైతే ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ మనసు మార్చి వాళ్ళని వంచించి వాళ్ళని తార్చడమా? ఇది ఎక్కడ మతము, ఇది ఎక్కడ ధర్మం అండి? ఏ కోసైనా మానవత్వం ఉందా వీళ్ళకి? సెక్యులర్ భావజాలంలో ఉన్న హిందువులు ఆలోచించాలి. ఏమాత్రమైన పౌరుషం ఉంటే ఆలోచించండి. ఎవరిని ద్వేషించక్కర్లేదు, ఎవరిని అసహించుకోక్కర్లేదు, మనం ఎవరిని చంపక్కర్లేదు, ఎవరి మీద దాడి చేయక్కర్లేదు. కనీసము మన ధర్మాన్ని మనం పరిరక్షించుకుంటూ మనం జాగ్రత్తగా ఉందాము, మన ఆడపిల్లల్ని జాగ్రత్త చేసుకుందాం, మన దేవాలయాలు జాగ్రత్తగా చేసుకుందాం, మన గోమాతలు జాగ్రత్తగా చేసుకుందాము. మనం ఎక్కడ పని చేస్తున్నాము, ఎక్కడ తింటున్నాం, ఎక్కడ తాగుతున్నాం, ఏం చేస్తున్నాం, ప్రతి విషయంలో కాస్త జాగ్రత్తగా ఉందాము. లేదంటే మన ఆరోగ్యాలే పాడైపోతాయి, మనమే పాడైపోతాము అనే ఎరుక కలిగి ఉండండి చాలు. కర్రలు తీసుకొని కత్తులు తీసుకుని ఎవరి మీదకి పోవాలనేసి మనం చెప్పడం లేదు, మన ధర్మం కూడా అలా చెప్పదు. కనీసము ఒక చైతన్యంతో ఒక ఎరుక కలిగి జాగ్రత్తగా అయినా ఉండాలి. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఈ జాగ్రత్తను పాటించమని ఒక అవగాహన కలిగించాలండి. ఇది హిందువుగా ప్రతి ఒక్కరికి ధర్మం. ఏ కాడికి నా పూజ నేను చేసుకుని నా ఇంట్లో నేను కూర్చుంటాను కాదు, మన చుట్టూ ఉన్న హిందువులకు కూడా కాస్త తెలిసేలా చెప్పాలి, చైతన్యం రగిలించాలి. చాలు, మనల్ని మనం చైతన్యవంతం చేసుకొని మనం జాగ్రత్తగా ఉంటే చాలు. ఇంకొకటి మీద కర్ర కత్తి తీసుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు. మరి మనం జాగ్రత్త పడ్డామంటే, చైతన్యులమై ఉన్నామంటే, ప్రశ్నించడం మొదలు పెట్టామంటే, ఖండించడం మొదలు పెట్టామంటే, మనందరం తెలుసుకున్నామంటే అవతలని ఆటలు సాగవు, వాడు మూసుకొని ఉండాల్సిందే. అది చాలు, మనం సక్సెస్ సాధించినట్లే. ఎవరి మీద దండయాత్రలు అవసరం లేదు మనకి. హిందువులకి చైతన్యం కలిగించాలని, హిందువులు నిద్రాణంగా ఉన్న హిందువులు జాగృతం అవ్వాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. విమర్శించుకోవడం కోసం కాదు, మతోన్మాదంతోనూ కాదు. నా హిందూ సమాజాన్ని నేను రక్షించుకోవాలి కాబట్టి మేలుకొలపడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ధర్మ రక్షిత రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.